ఓం వారాహి దేవ్యై నమః. ఆషాఢ గుప్త నవరాత్రిని పురస్కరించుకుని ఖమ్మం రంగు మార్గంలోని శృంగేరి జగద్గురు మహాసంస్థాన పాలిత శ్రీరామచంద్రుల గురువయ్య గారి బ్రాహ్మణ సత్రం, శ్రీ శృంగేరి శంకర మఠం, శారదా అమ్మవారి దేవాలయాల్లో ఆషాఢ శుద్ధ పాడ్యమి నుండి ఆషాఢ శుద్ధ నవమి సందర్భంగా జూలై 6 నుండి 14 వరకు నిర్వహించనున్న వారాహి నవరాత్రులు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. మూడో రోజు అమ్మవారు కీరత వారాహి అవతారంలో భక్తులకు దర్శనమిచ్చారు. దేవాలయం ప్రధాన అర్చకులు సాయి ఆధ్వర్యంలో అమ్మవారికి చక్ర సహిత సామూహిక కుంకుమార్చన, తదుపరి ఊంజల్ సేవ, ప్రత్యేక పూజలు, భజనలు, నివేదన, పవలింపు సేవలు చేపట్టారు. అనంతరం భక్తులకు తీర్థప్రసాదాలు వితరణ చేశారు. ఈ సందర్భంగా దేవాలయం అధ్యక్షులు, ధర్మాధికారి ఆమనగంటి వెంకటరమణ జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీతో మాట్లాడారు. వారాహి అమ్మవారి మహత్యం, నవరాత్రుల ప్రాధాన్యత వివరించారు. నవరాత్రి ఉత్సవాలను సంప్రదాయ పద్ధతిలో నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఉత్సవాల్లో భక్తులు భాగస్వామ్యమై నవరాత్రులను విజయవంతం చేయాలి అని వెంకటరమణ కోరారు. కార్యక్రమాన్ని భక్త మండలి ప్రతినిధులు, కార్యవర్గ సభ్యులు పర్యవేక్షించారు.
నమస్సుమాంజలు. ఈరోజు నాలుగవ రోజు వారాహి నవరాత్రులు ప్రారంభమై ఉదయం పూట అమ్మవారికి ప్రత్యేకమైనటువంటి హోమం జరిగింది. మధ్యాహ్నం అమ్మవారికి అర్చనా హారతులు పూర్తి అయింది. ఈరోజు సాయంత్రం మాతృమూర్తులచే కుంకుమార్చన, లలితా సహస్రనామము కుంకుమార్చన జరిగింది. సుమారు 100 మంది మహిళలు ఈరోజు ఇక్కడ అమ్మవారికి కుంకుమార్చన చేసుకున్నారు. రేపు వారాహి పంచమి చాలా విశేషమైన రోజు అని చెప్పేసి అని మన అర్చకులు సాయి కిరణ్ శర్మ గారు చెప్పారు. రేపు హోమానికి అన్ని హోమ ద్రవ్యాలను కూడా తీసుకొచ్చి హోమంలో ఉపయోగించడానికి అవకాశం ఉన్నది. రేపు చాలా విశేషమైన రోజు. ఈ అవకాశాన్ని అందరూ వినియోగం చేసుకొని, అంటే అన్ని ద్రవ్యాలంటే ఎక్కువ మొత్తాలు కాకుండా కొద్ది కొద్దిగా కనుక తెచ్చినట్టయితే మీరు కూడా సమర్పించినట్టు అవుతుంది. రేపు ఆ హోమంలో ప్రత్యక్షంగా మీరు వీక్షించవచ్చు. ఉదయం 9 గంటలకు ప్రారంభమవుతుంది. 11:30 వరకు హోమం ఉంటుంది. 11:30 తర్వాత యథావిధిగా మళ్ళీ అమ్మవారికి అర్చన, హారతి ఉండి ప్రసాద వితరణ జరుగుతుంది. నేను ఉదయం చెప్పాను, నిన్న చెప్పాను, ఈరోజు చెప్తున్నాను. ఇది మీ అందరి సహకారంతోనే ఇంత ఘనంగా అమ్మవారికి వారాహి నవరాత్రులు మేము చేయగలుగుతున్నాము. ఇది ఆ అమ్మ యొక్క ప్రతిభ, ఆ ఆమె యొక్క దయ, ఈ దయ మీ అందరి మీద ఉండాలని ఆమె గారు లలితాదేవి యొక్క సర్వసైన్యాధ్యక్షురాలు. ఆమె గారు కథ కనుక విన్నట్టయితే మనం ఒక రాక్షసుని సంహరించడం కోసం ఆమెకి మిగతా అందరూ కూడా మేము సహకరిస్తామంటే అవసరం లేదని తనకు తానుగానే ఒక స్వరూపాన్ని నిర్మించుకొని ఆ రాక్షసుణ్ణి సంహరించినట్టుగా మనకు ఇతివృత్తాంతం కథ ఉన్నది. అందుకని వారాహీదేవి అనేటువంటి అంత గొప్ప అనేటువంటి ఒక వ్యక్తి ఈ యొక్క అమ్మవారిని యొక్క మీరు దర్శించిన, పూజించిన ఆమెకు ఆ యొక్క అనుగ్రహం సంపూర్ణంగా మీరు పొందుతారు. అందుకోసం దయచేసి అందరూ కూడా దీనిలో ఏ యొక్క భేదము లేకుండా అందరూ వచ్చి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఇక్కడ జరుగుతున్నటువంటి కార్యక్రమం
వారాహి వారాహి వరాహముఖి వరాహముఖి అంధి అంధిని నమః రుంధి రుంధిని.
లక్ష్మి కాళ్ళకు గజ్జలు కట్టింది, గల్లు గల్లు నా వచ్చింది, పిలిచిన వెంటనే పలికింది, అడిగినవన్నీ ఇచ్చింది. సాయంకాల సమయంలో సంధ్యాదీపారాధనలో వచ్చిందమ్మా వరలక్ష్మి, వచ్చిందమ్మా వైభవలక్ష్మి. అందరూ చేరి రారండి, పూజలు బాగుగా చేయండి, రంగుల గాజులు తేరండి, ముత్తైదువులకు పంచండి. సాయంకాల సమయంలో సంధ్యాదీపారాధనలో వచ్చిందమ్మా వరలక్ష్మి, వచ్చిందమ్మా వైభవలక్ష్మి. వజ్ర కిరీటము చూడండి, ముత్యాల హారము చూడండి, నాగాభరణము చూడండి, దేవి రూపము కనరండి, దేవి రూపము కనరండి. సాయంకాల సమయంలో సంధ్యాదీపారాధనలో వచ్చి.
త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం సిద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీర్ జయలక్ష్మీర్ సరస్వతి శ్రీర్లక్ష్మీర్వరలక్ష్మీశ్చ ప్రసన్న మమ సర్వదా పరాంగుశోపాశం ముద్రాం గరాయని నమోస్తుతే వారాహీ నమోస్తుతే శ్రీ వారాహీ దేవ్యై నమః. అందరూ అమ్మవారిని ప్రవేశించి తమ పాదారవిందయోః వేదోక్త దివ్యస్వర్ణ
తీయండి చేతిలో.
ధారయామి, చాపరాభ్యాం వేదయామి, వృత్తిర్లభయామి, గీతం శ్రావయామి, ఆందోళికానామ ఉపచార పూజాంజలిం సమర్పయామి. యస్య స్మృత్యా రామోక్త్యా పూజాక్రియాదిశో. అందరూ కూడా అక్షతలు పట్టుకోండి. యస్య స్మృతః పూజాక్రియాదిశో సంపూర్ణధాన్యాం సద్య వందే తమచ్యుతం మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం పరమేశ్వరీ పూజితం మయా దేవి పరిపూర్ణం తదస్తు మే ధ్యానావాహనాది షోడశోపచార పూజా భగవాన్ సర్వాత్మకః భగవతి సర్వాత్మకః సర్వం శ్రీ పరమేశ్వరార్పణమస్తు. ఏతద్ధనం సర్వం శ్రీ వారాహీ దేవతా సంప్రీతః సుప్రసన్న వరదా భవంతు. అందరూ పూజ చేసిన కుంకుమ బొట్టు శతమూలా శతాంకుర సర్వం హరమే పాపం దూర్వాకస్వ ప్రణాశ్రీ అశ్వక్రాంతే రథక్రాంతే విష్ణుక్రాంతే వసుంధరా శిరసా ధారయిష్యామి రక్షస్వమాం పదే పదే. పత్రం మంగళం గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. మాతా మహారాజ్ఞికి, మాతా మహారాజ్ఞికి, మాతా మహారాజ్ఞికి.
తేజమైన మహాలక్ష్మి రావే, మందార మకరంద కేయూరధారిణే. మందార మకరంద కేయూర.